మార్చేస్తాను.
సార్ రాజేష్ గారు,
దాస్ గారు
ఆ, మీ స్వగ్రామం ఎక్కడ సార్? నేటివ్?
నేటివ్ చీరాలండి.
ఉమ్, చీరాల పక్కన పేరాల.
ఆ, అవును, కలిసే ఉంటాయి.
అవును, ఉమ్, చాలాసార్లు వస్తూ ఉంటాను.
ఓకే,
ఆ, మరి మీరు ఈ క్రైస్తవంలోకి ఎప్పుడు వెళ్ళారు?
బై బర్త్ ఉన్నాను సార్, రెండు తరాల నుంచి ఉన్నాయిలేండి సార్.
ఆ, మీ పేరు రాజేషు, మీ నాన్నగారి పేరు
అవునండి. కరుణాకర్.
కరుణాకర్ గారు అబ్బాయి రాజేషు. ఉమ్. అయితే మీరేంటి కేథలిక్కులా, పెంతుకోస్తా, ఏదేంటి?
లేదండి, లేదు లేదు. మనకి ఇప్పుడు చూడండి సార్, మనకి ఆ అరవై ఆరు పుస్తకాలను చూసే వాళ్ళమే మేము,
అరవై ఆరు.
అంతే.
ఓకే ఓకే. ఇప్పుడు చెప్పండి.
నేను ఇంకా నేను ఇంకా బ్యాప్టైజ్ కూడా కాదండి. నేను ఇంకా ఇప్పుడు నేను మీరు ఇద్దరు ఈక్వలే నా లెక్కలో.
ఉమ్. అంటే ఏంటి, పాపులమా పుణ్యాత్మమా?
నేను ఇంకా బ్యాప్టిజం తీసుకోలేదు.
చొక్కాలేదు. మనం పాపులమా పుణ్యాత్ములమా?
నేనే సార్, నేను ప్రస్తుతానికి అయితే చాలా పాపాలు చేస్తున్నాను సార్.
ఆ,
నేను నేను అఫ్రెండ్ నేను చాలా పాపాలు చేస్తున్నాను కాబట్టి నేను పాపినే, ఇంకా చేస్తానే ఉన్నా.
ఓకే. ఉమ్. అయితే మీ వయసు ఎంత?
ముప్పై ఐదు సార్.
Okay okay. ఉమ్. Bible మొత్తం చదివారా?
లేదు సార్, నేను ఇంకా పాపినైతే నేను మొత్తం ఎందుకు చదువుతాను సార్?
ఓకే ఓకే ఓకే. ఓ, మొత్తం చదివితే ఇంక మీరు పాపిలా ఉండరు, దాన్ని వదిలేస్తారు.
నేను ఇంకా దాన్ని పట్టుకో దాన్ని ఈవెన్ దాన్ని పట్టుకోవడానికి కూడా భయపడతాను సార్.
ఉమ్. కానీ మరి బై- బైబిల్ పోనీ అట్లీస్ట్ మీరు బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని అనుకుంటారా?
నేను ఎట్లా మా బిలీఫ్ బై బర్త్ మా బిలీఫ్ అలానే ఉంది కదా సార్, దాంట్లో నేను మార్పు
ఆ, నేను అనేది సార్ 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 మీరు గొర్రె కాదని నేను ఫీల్ అవుతున్నాను సార్.
Correct sir,
మీరు గొర్రె కాదని ఫీల్ అవుతున్నారు. గొర్రె అంటే బుర్ర వాడదు సార్. ప్రాక్టి నేను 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 మీరు నాకు ఫ్యాన్ కదా.
కరెక్ట్ సార్. నేను అవును
ఎందుకు ఫ్యాను? నేను తెగింపుతో మాట్లాడతాను, గట్టిగా మాట్లాడతాను, నిజం మాట్లాడతా, జాతీయ భావంతో మాట్లాడతాను, ప్రాక్టికల్గా మాట్లాడతా, లాజికల్గా మాట్లాడతా.
అవును అవును
అవునా?
అవునండి.
సో కాబట్టి ఆ, బైబిల్ పరిశుద్ధము అనడానికి ఆ, అంటే మీరు చదవలేదు కాబట్టి నేను దాని గురించి వ్యాఖ్యానం చేయలేను.
అది నేను కూడా ఇదే అంటాను సార్. నేను కూడా ఇన్డెప్త్ లోకి నేనే పోలేనప్పుడు నేను మీకు సమాధానం చెప్పలేను, ఆర్గ్యుమెంట్ చేయలేను.
ఆ, అస- ఇక్కడ ఆర్గ్యుమెంట్ టాపిక్ ఏం లేదు, కానీ ఆ, మనకి ప్రపంచంలో జ్ఞానం చాలా ఉంది, జ్ఞానానికి చాలా సోర్స్ ఉన్నాయి, చాలా ఆ, పుస్తకాలు ఉన్నాయి.
అవును సార్.
కాబట్టి ఒక పుస్తకమే కరెక్టు అనే అనేటువంటి లో క్లాస్ మెంటాలిటీ నుంచి ఈ ప్రపంచాన్ని రక్షించాలి సార్.
మీ మీ ప్రయత్నం అదే పనిగా ఉంది కాబట్టి సార్, మీ ప్రయత్నం సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
Thank you sir, ధన్యవాదాలు సార్. మనం అందరం ఒక పాట మీకు చెప్పేస్తాను నేను, అది మీరు పుట్టిన టైంలో పాడినటువంటిది అది.
చెప్ పాడండి sir.
James father Jackson Jackson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే, గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్న, ఇది స్వర్గము కన్నా మిన్న, వేషభాషలు రూపురేఖలు మతభేదాలెన్నున్నా మనమంతా ఒకటేనన్నా, మన గతమంతా ఒకటేనన్నా. ఇది తొంభై రెండులో తొంభై రెండులో నేను
తొంభై రెండు అంటే మేము ఇంకా చదువుకుంటున్నాం sir schooling.
very small your kid, so ఆ టైంలో పాడింది. ఇది త్వరలో రిలీజ్ అవుతుంది సార్. ఆల్రెడీ నేను స్టూడియోలో పాడాను, నాకు టైం దొరక్క రిలీజ్ చేయలేకపోయాము.
Okay,
ఇక్కడ మీరు గ్రహించి ఉండొచ్చు, వేషభాషలు రూపురేఖలు మతభేదాలు ఎన్నున్నా మన గతమంతా ఒకటేనన్నా.
hundred percent agree sir.
ఇది మర్చిపోయి ఏదో బ్రిటిష్ వాడు వాళ్ళ ఇంటికి వచ్చినట్టు వాళ్ళ అమ్మని ఏదో చేసినట్టు ఫీల్ అయితే దాన్నే వ్యతిరేకిస్తాను సార్. మనం ఇప్పుడు నా నా ఏమండి సార్,
నేను కూడా వ్యతిరేకనే సార్. మీరు చెప్పిన పాయింట్కి నేను కూడా వ్యతిరేకనే సార్.
సో ఏదో కాదండి, ఇప్పుడు మతం మారచ్చు, గతం మారదు కదా.
కరెక్ట్.
నిన్న రాత్రి స్టేటస్ పెట్టాను, ఒరే మీరెవరు బ్రిటిష్ వాళ్ళకి పుట్టలేదు, మీరంతా ఇక్కడ వాళ్ళకే పుట్టారు, అది మర్చిపోకండి.
ఓకే, అవునండి.
కాబట్టి మనం దేశాన్ని ప్రేమించకుండా, ఇక్కడ మన పూర్వీకులను గౌరవించకుండా ఏదో పుస్తకం వచ్చిందని దాన్ని ఏదో ఎక్కేసి దేశాన్ని ముక్కలు చేసేయాలి, ఇలాంటి ఆలోచనలు రావడాన్ని నేను వ్యతిరేకిస్తాను. చాలా సంతోషం సార్, మీలాంటి విజ్ఞత కలిగిన వాళ్ళు ఇంకా పెరగాలని కోరుకుంటున్నాను sir.
అవును.
Thank you sir. Pray praise the Lord sir.
Thank you very much అండి. మీ హెల్త్, జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్ సార్. సంతోషం sir. Thank you sir.
Me health జాగ్రత్త అండి.
Thank you sir. Thank you sir.
Okay, bye.
Hare.